Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో కలుసుకుందాం. అదేంటో తెలుసా? అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ అదే చట్నీస్. ఏం చట్నీ? టమాటో పండుమిర్చి చట్నీ. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ప్రతి ఒక్కరికి కర్రీస్ కంటే కూడా చట్నీ ఉంటే ఎంతో ఇష్టపడతారు, అవునా? అది రోటి పచ్చడి అంటే ఇంకా ఇష్టం అందరికీ. ఎంత ఇష్టమో అంటే చెప్పలేం కదా, అంత ఇష్టము. ఇలా రోటి పచ్చడి ఉంటే రోజు తినే అన్నం కంటే ఇంకొక రెండు ముద్దలు ఎక్కువే తింటారు ప్రతి ఒక్కరు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పోపుతో, బా సూపర్గా ఉంది కదా. మీకు కూడా అనిపిస్తుందా? చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది తెలుసా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నాకు తెలిసి ఇష్టపడే ఐటెం అంటే చట్నీ. చూడండి పండు మిరపకాయలు ఎంత బాగున్నాయో, పండు మిరపకాయలు అండ్ టమాటాలు చూసారా. పావు కేజీ పండుమిర్చి, పావు కేజీ టమాటాలు. చూడండి ఎంత బాగున్నాయో. రెండు సమానంగా తీసుకోవాలి. పండుమిర్చి భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. చూడండి వీటిని తొ తొడియాలు తీసి నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనము పచ్చడి కాబట్టి మనము శనగ నూనె వాడదాం. రిఫైండ్ ఆయిల్ కాకుండా శనగ నూనె వాడితే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది తెలుసా. ఆయిల్ పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా పండుమిర్చిని వేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటోస్ వేయాలి. చూడండి ఫ్రై అవుతాయి పండుమిర్చి ఎంత బాగుందో కదా చూడటానికి, గింజలు గింజలుగా కాయల్లో చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అలా అని ఇవి కలర్ వేసినవి కాదండి, తోటలో డైరెక్ట్గా కోసినవే. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి వేగుతున్నాయి, మ్యాక్సిమం వేగిపోతున్నాయి. ఇప్పుడు మనము టమాటోల్ని యాడ్ చేద్దాం. ఎందుకంటే పండుమిర్చి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు యాడ్, ఎందుకంటే టమాటాలు ఈజీగా కుక్ అయిపోతాయి కాబట్టి అందుకే ముందు పండుమిర్చిని వేయించింది. చూడండి టమాటాలు కూడా ఈజీగా మ్యాష్ అయిపోతున్నాయి. ఎంత బాగా మొత్తం అన్నీ కలుపుకోవాలి.
ఎంత కలర్ఫుల్ చూడండి. టమాటాలు ఈజీగా మ్యాష్ అయిపోయాయి. అందుకనే ముందు పండు రెండు కలిపి వేస్తే టమాటాలు తొందరగా మ్యాష్ అయిపోయి పండుమిర్చి వేగదు. అందుకని పండుమిర్చిని ముందు వేయించామన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇది రోటి పచ్చడి కాబట్టి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ముందే నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్నులపాయలు కూడా వలిచి పక్కన పెట్టుకోవాలి చూడండి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి కడిగి మనం ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఎమ్మటే అందులో వేసి కొంచెం తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఆ వేడికి ఆ చింతపండు మెత్తగా అవుతుందన్నమాట. చూసారా, అలా తిప్పితే కొంచెం సేపు ఈలోపు ఇవి పండుమిర్చి టమాటా కూడా చల్లారుతాయి. ఆలోపు ఆ వేడి చింతపండుకి పట్టి చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. చూసారా మొత్తం ఎలా మెత్తగా కలిసిపోయింది ఆ వేడికి. అంటే కొంచెం చల్లారితే మనకి మిక్సీ వేసుకుంటే బాగుంటుంది. లేదు రోట్లోనే నూరుకునే వాళ్ళు రోలు ఉంటే రోట్లో కూడా నూరుకోవచ్చు. అది ఆరేలోపు మనము ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇంకా కొంచెం ఆరాలి కాబట్టి తిప్పుతూ ఉంటే ఆరిపోతుంది అనమాట. అదిగోండి, ఆరిపోయి పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇంకోసారి రోట్లో నూరి చూపిస్తాను. ఫస్ట్ జీలకర్ర, చిన్నులపాయలు మనం ముందే వలిచి పెట్టుకున్నాం కదా రెబ్బలు, చిన్నులపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి ముందుగా మనము పక్కన పెట్టుకున్నాం కదా ఆరబెట్టుకున్నాం వేయించి ఈ మిశ్రమం మొత్తము మిక్సీ జార్లో వేసుకోవాలి మెల్లగా. చూసారా, వేసాను నేను చింతపండు, టమాటో, పండుమిర్చి మొత్తాన్ని. చూడండి ఇప్పుడు ఇది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ముందే మిక్సీ వేసి జార్లో వేసేటప్పుడే వేసాము జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ టమాటో, పండుమిర్చి అండ్ చింతపండు కలిపి వేసాం కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. చూడండి, స్టవ్ ఇచ్చి చిన్న ప్యాన్ పెట్టి అందులో మళ్ళీ శనగ నూనె తీసుకున్నాను నేను. అది హీట్ ఎక్కిన తర్వాత అన్ని పోపు దినుసులు, పచ్చడికి ఎప్పుడైనా రోటి పచ్చడికి పోపు చాలా ఇంపార్టెంట్. చాలా మంచి స్మెల్ వస్తుంది కదా పోపు, మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది తెలుసా పోపు. అదే తిరగమాత పోపు ఏదైనా సరే మంచి స్మెల్ ఇస్తుంది. అందులో నేను ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నాలుగు మెంతి గింజలు అన్నీ వేసాను. చూడండి ఎంత బాగుందో పోపు.
లైట్గా వేగుతూ ఉంది. అవి వేగిన తర్వాత ఇగో చూడండి, మనం ముందుగానే మిక్సీ వేసుకున్న పచ్చడి తీసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అందులో కొంచెం పైన కొత్తిమీర కరివేపాకు వేసాను. అది అందులో వేస్తే పేలుతుంది కదా, అందుకని ఆ పోపుని దాని మీద వేసాను. చూడండి వేడికి ఎలా ఉడుకుతుందో మొత్తం, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు అది అవ్వకుండానే అన్నం తినేయాలనంత మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సేమ్ ఇలాగే, మీరు కూడా ఇంతే టెంప్ట్ అయ్యి తొందర తొందరగా తినేస్తారు. చాలా బాగుంది తెలుసా, ఎంత బాగుందంటే అంత. చూడండి అది మొత్తం కలిపేసి అలా కలుపుకోవాలన్నమాట ఆ పోపు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనం మామూలుగా బయట పెట్టిన ఓ నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే పది రోజులు గ్యారంటీగా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం బౌల్లోకి. చూడండి ఎంత బాగుందో, పలుచగా లేకుండా చక్కగా అలా గట్టిగా వేసుకుంటే నీళ్లు తగలకుండా పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం ఇందులో ఎక్కడ నీళ్ళు తగలలేదు. కొత్తిమీర కరివేపాకు ఒక చోట కడిగిన దగ్గర తప్పితే మనకి ఎక్కడ వాటర్ కూడా తగలదు. అన్నీ ముందు కడిగి ఆరబెట్టుకున్నాం కాబట్టి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. మీ అందరికి కూడా ఇలాంటి పచ్చళ్ళు అంటే ఇష్టమా? మీకు కూడా ఇలాంటి పచ్చళ్ళు అంటే ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఈ పచ్చడిని తయారు చేసుకొని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.